Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ ఎమ్మి ఎమ్మి పచ్చడి అండి. చాలా బాగుంటుంది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడి చేసుకొని తినండి. ఒక ముద్దకి ఒక ప్లేట్ ఖాళీ అయిపోద్ది, అంత టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. మనం ఎన్ని తిన్నా నోటికి టేస్ట్ అనిపించదు. ఈ పచ్చడి తింటామంటే ప్రాణం లేచి వస్తుంది. దేంతో చేశానో ఏంటో వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం రండి. చూసారు కదా, పచ్చిమిర్చి పచ్చడి అండి, చాలా బాగుంటుంది. ఇది ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ముందుగా పచ్చిమిర్చి తీసుకొని కడుక్కొని మూడికలు తీసి ఒక్కొక్క కాయని రెండు ముక్కల కింద చేయండి. ఇవి కారంగా ఉన్నాయండి. బజ్జీ మిర్చిలో రెండు రకాలు ఉంటాయన్నమాట, కారంగా కూడా ఉంటాయి. చూసారు కదా, ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసానండి. అందులో ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేగినాక పచ్చిమిర్చి కట్ చేసాం కదా, అవి వేసుకోవాలండి. వేసుకొని మీడియంలోనే పెట్టి వేగనివ్వండి. బాగా వేగాలండి. మనకి ఆ స్మెల్ వస్తుంటుంది వేగుతుంటే, భలే ఉంటుందండి. అప్పుడే మనకు కడుపు నిండిపోద్ది ఆ స్మెల్కే కదా. చాలా బాగుంటుంది. తప్పనిసరిగా మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకొని మీకు నచ్చింది లేనిది కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. చూడండి, ఇలా వేగాలన్నమాట. చాలా బాగుంటుందండి. ఇది ఇడ్లీకి, దోశకి కూడా బాగుంటుంది. రైస్కి అయితే సూపరు. మనకి ఏమి తినం తినబుద్ధి కానప్పుడు, ఏదైనా జ్వరం వచ్చినా, లేదంటే అది నోటికి ఆకలి అనిపించకపోయినా ఏమి తినలేమండి. ఎంత తిన్నా తిన్నట్టు అనిపించదు. ఒక్కసారి పచ్చడి చేసుకోండి, ప్లేట్ ఖాళీ అయిపోద్దండి. పచ్చడి అంత టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, వేగిపోయాయి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు, వీడియోలో చూపించాను కదా, అంత చింతపండు వేసుకోండి. చాలా బాగుంటుందండి పచ్చడి. చూసారు కదా, ఇంకా వేగిపోయింది. దించేసుకునే ముందు కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపి కొద్దిగా వేగిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు మళ్ళీ ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. చల్లారినాక అప్పుడు మిక్సీ పట్టుకోండి. రుబ్బు అదే రోటే రోటి పచ్చడి అయితే ఇంకా బాగుంటుంది. నేను మిక్సీలో వేస్తున్నాను అనమాట. చూసారు కదా, ముందుగా పచ్చిమిర్చి పక్కన పెట్టేసి ఓన్లీ చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, పోపులు ఉన్నాయి కదా, అది వేసి రుబ్బుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేయాలన్నమాట. చూసారా ఎంత ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోయిందో పచ్చడి. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మీరు చేసేసుకోండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో. ఈ పచ్చడి మొత్తం ఒక్కరే తినేస్తారండి, అంత టేస్ట్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Bye bye.